ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుడి పొలతల క్షేత్రం శ్రీ శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట. రోజు కొన్ని వందల మంది, వేల మంది వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అక్కడ కాశీనాయన క్షేత్రం కనబడుతుంది. అక్కడ ప్రతి ప్రతి అంటే ప్రతి గంట కూడా అంటే నిత్య అన్నదానం జరుగుతుంది అనమాట. చదివింపులు వచ్చిన భక్తులు చదివింపులు ఇస్తుంటారు. కాశీనాయన క్షేత్రంలో భోంచేసానండి, చాలా బాగుంది. స్టెప్ బై స్టెప్ అనమాట, అన్నం వృధా చేయకోకుండా. అంటే ఇప్పుడు వెరైటీస్ ఉంటాయి కదా, ఫస్ట్ ఇది భోంచేసిన తర్వాతనే నెక్స్ట్ మీకు ఏం వెరైటీ కావాలో వండించుతారు, అది తిన్న తర్వాతనే మళ్ళీ వడ్డిస్తారు. అట్లా చాలా పద్ధతిగా పెట్టారు, అన్నం వేస్ట్ కాకుండా. ఒకవేళ ఎగుటే ఒకవేళ అన్నం ఎక్కడైనా అక్కడ డబ్బాలలో వేసినా వెంటనే ఆవులు ఉన్నాయి తినేదానికి. అక్క దేవతల గుళ్ళు ఇప్పుడు మనం చూస్తున్నవి పొలతల క్షేత్రంలోని అక్క దేవతల గుళ్ళు అనమాట. ఇక్కడే అక్కడ నుంచి రూట్ అనమాట. సో అలా అలా వచ్చి అలా వస్తారు. తర్వాత అక్కడ స్నానవాటిక, అక్కడి నుంచి ఆ పై పక్కకు పోతే ఎవరైనా మనిషికి బాగలేకపోతే చెప్పడము అలా చేస్తారనమాట. ఆడుంది ఇట్లా ఇట్లే చెట్లు ఉంటాయి ఆడ 2-3 అక్క దేవతల గుళ్ళు ముందర ఉంటాయి. పొలతల్లో బాగా పాత చెట్లు అనమాట, చాలా ఏళ్ళు కలిగిన చెట్లు ఉన్నాయి. కొన్ని వందల చెట్లు, వేల చెట్లు ఉంటాయి అన్నమాట. ఇది kadapa జిల్లా నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది. ఏంది ఇది ఇంత పెద్ద చెట్టు? kadapa నుంచి పొలతలకు వెళ్ళే దారిలో కానీ వచ్చే దారిలో కానీ నీరు కోన అనే ప్రాంతం ఉంది. అక్కడ అంటే పాతకాలంలో పొలతల నుంచి నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఈ నీరు కోన మీద వచ్చేటోళ్ళు అంట. అంటే అన్న అక్క దేవతలని ఇక్కడ ఖచ్చితంగా చూడాలనుకుంటే ఒకసారి చూడవచ్చు. చెట్టు ఏంది? శివరాత్రి ఆ సమయాల్లో ఇక్కడ బాగా బాగా రద్దీ ఎక్కువ ఉంటుంది. ఇదే రూట్ అనుకుంటా పొలతలకి. నాకు భయం వేస్తుంది. వద్దు.